అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారనుకుంటున్నా. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సో ఈరోజు కూడా ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏంటో చూద్దాం. వసంత పంచమి సందర్భంగా ఇది చెప్పాలనుకుంటున్నాను. సో మన జీవితం పరిపక్వత చెందాలి అంటే మనం ఏం చెయ్యాలి అనేది ఒకసారి చూద్దాం. మనం జన్మనెత్తేటప్పుడు మనకి కొన్ని రుణాలు అనేటివి ఉంటవి. అదేంటంటే మాతృ రుణం, పితృ రుణం, తర్వాత గురు రుణం. ఇది మనందరికీ తెలిసిన టాపికే కదా. సో మనం మాతృ రుణం తీరాలి అంటే తల్లి సేవ చేయాలని తెలుసు. పితృ రుణం అంటే తండ్రి సేవ, గురు రుణం అంటే గురువు. ఇది మనకు కామన్గా తెలిసినటువంటి విషయం. అయితే ఈ రుణాలను తీర్చేటప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే, మన జీవితం పరిపక్వత చెందాలి అంటే జ్ఞానాన్ని సంపాదించాలి ముఖ్యంగా. అదే మనం ఇప్పుడు చదువుకోవడం చదువుకోవడం అంటున్నాము. ఈ చదువుకోవడం ఎటిపోయిందంటే డబ్బు సంపాదించడం సైడ్ అయిపోయింది తప్పితే నిజమైన దేనికోసము జ్ఞానాన్ని ఆర్జించాలి అనేది మాత్రం పక్కకు పెట్టేసి కేవలం కమర్షియల్ పరంగా వ్యాపార దృష్టితో చదువు వెళ్ళిపోయింది. సో ఇది నేను ఎక్కువగా డిస్కస్ చేయను, ఇది ఒక టాపిక్ అలా చెప్పేసాను మీకు హెడ్లైన్స్. సో జ్ఞానాన్ని ఆర్జించాలి, ఈ మూడు రుణ రుణాలను తీర్చుకోవడం కోసమని మనం జ్ఞానాన్ని ఆర్జించాలి. అందుకోసమే విద్యాభ్యాసం పూర్వకాలంలో గురుకులాలలో ఉండేటివి, అదే ఇప్పుడు పాఠశాలలు చదువుకోవడం చదువుకుంటున్నాము. సో ఇది జ్ఞానాన్ని ఆర్జించాలి. తర్వాత మనం ఆర్జించినటువంటి జ్ఞానాన్ని ప్రచారం చెయ్యాలన్నట్టు. ఎందుకంటే ఈ జ్ఞానము సత్యానికి దారి తీయాలి. సత్యం అంటే ఏది సత్యము, ఏది అసత్యము, అంటే ఏది నిజము ఏది అసత్యము అనేది మనకు తెలుస్తుంది. సమాజం లోపల చాలా రకాలైన మనుషులు ఉంటారు కదా. ఆ మనుషుల లోపల మంచి ఏంటి, చెడు ఏంటి, అది నీ జీవితానికి, నీ ఈ మూడు రుణాలను తీర్చుకోవడానికి ఎంతవరకు ఉపయోగపడుతుందో అనేది యుక్తితో ఆలోచించుకుంటూ మనం నేర్చుకోవాలి. సో జ్ఞానం జ్ఞానాన్ని ఆర్జించడం ఎక్కడికి తీ వెళ్తుంది, సత్య అసత్యాలు ఏంటి అనేది మనకు తెలిసిపోతుంది. అంటే ఇక్కడ మనకు మెచ్యూరిటీ వచ్చేసింది అన్నట్టు. ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ మెచ్యూరిటీ, ఈ నిజ అబద్ధాలు ఏంటని తెలుసుకున్నాక దీన్ని ప్రచారం చెయ్యాలి, మనం అందరికీ తెలియజెప్పాలి. కొందరికి ఏమో తెలుస్తుంది, కొందరికి తెలియదు కదా. సో మనం అర్థమయ్యే రకంగా చెప్పాలి. పూర్వకాలంలో మనకు కవులు అన్నమయ్య గారు, కాళిదాసు గారు, ఇలా చెప్పుకుంటే చాలామంది, రామదాసు గారు, వీళ్ళు ఏం చేశారు, తులసిదాసు గారు, వీళ్ళందరూ కూడా కవితల రూపంలో, ఇంకా నాకు చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన కొన్ని పేర్లు చెప్పాను, గుర్తుకొచ్చినాయి. సో మీకు తెలిసిన వాళ్ళవి కూడా మీరు సెర్చ్ చేయండి. సో వాళ్ళందరూ కూడా జ్ఞానాన్ని ఆర్జించిన తర్వాత కథలు, కవిత్వాలు, పద్యాలు ఇలా వాటిని రాసి అప్పుడు తాళపత్రాల్లో రాసి భద్రపరిచి వాటిని ముద్రించారు. సో అందువల్లనే మనం ఇప్పుడు వాటిని తెలుసుకోగలుగుతున్నాము, చదువుకోగలుగుతున్నాము. సో వీటిని మళ్ళీ మనకు ఆ పద్యాల లోపల కానీ ఒకర ఒకరినే పెట్టి మెన్షన్ చేస్తూ ముగిస్తూ ఉంటారు. వేమన పద్యంలో కూడా విశ్వధాభిరామ వినురవేమ అంటారు. తర్వాత తులసిదాసు గారి పద్యంలో కానీ, వీళ్ళ అన్నమాచార్యుల కానీ, కాళిదాసు కానీ, తర్వాత రామదాసు కానీ, వీళ్ళ ఎండింగ్ లోపల ఒకటే ఉంటుంది లాస్ట్కు వీళ్ళను రిప్రజెంట్ చేస్తూ వాళ్ళని చేసుకుంటూ అన్నట్టుగా ఒక రకంగా ఉంటుంది. అంటే వాళ్ళు వారికి అంకితం ఇస్తున్నారు అన్నట్టు, ఆ భగవంతుడికి తమ కృతజ్ఞత రూపంలో ఈ జ్ఞానాన్నంతా కూడా వాళ్ళకు సమర్పణగా వారి పాదాల సమర్పణ రూపంలో రాస్తూ ఉన్నారన్నట్టు. సో ఇది ఒక ఒకరే ఒకరినే మన మనసు లోపల పెట్టుకోవాలి. భగవంతుడా, గురువా, ప్రకృత ఏది అనేది మీకు మీకు ఎలా లభించింది జ్ఞానం అనే దాని ప్రకారంగా మీరు సెలెక్ట్ చేసుకొని అలా రాస్తూ ఆ జ్ఞానాన్ని రాస్తూ ప్రచారం చేయాలి. సో వాళ్ళు ఎప్పుడో రాసింది కూడా మనం ఇప్పటి వరకు నేర్చుకుంటున్నాము. అది రిఫరెన్సెస్ అంటూ ఉంటాం కదా, అలా వాటిని బేస్ చేసేసుకొని ఇప్పుడు మనకున్న ఆలోచనలు, మన మన ఆలోచనలు ఏంటి, ఇప్పటి సమాజం ప్రకారము ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా సత్యము అసత్యం ఉన్నదనేది వాటిని వారిని బేస్ చేసుకుంటూ మన ఆలోచనలను రాసుకుంటూ ఉండడం వలన మనం ఈ మూడు రుణాల నుండి విముక్తులం అయిపోతాం. తర్వాత అతిథి రుణం చేయాలి. మనం ఇక్కడ ఈ సమాజం లోపల వస్తున్న ఉన్నాం కదా, దాన ధర్మాలు చేయాలి. ఇది మనం సంపాదించిన ఆస్తి అంతా కూడా ఎవ్వరం ఎప్పుడూ పట్టుకపోము, గుర్తుపెట్టుకోండి. అలెగ్జాండర్ అంతటి వాడే రెండు చేతులను బయట పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈ చిన్న అతన్ని ఎగ్జాంపుల్ పెట్టుకోండి. మొన్న టాటా రతన్ టాటా గారు కూడా మొత్తం తన ఆస్తినంతా ఇంత ట్రస్ట్కు ఉండాలి, ఇంత కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలని రాసి వీలునామా రాసి పెట్టారు. సో ఇది మీరు మెన్షన్ చేసుకుంటూ మీ మనసులో పెట్టుకొని మినిమం అది మనం సమాజం వరకు వెళ్ళకపోయినా మన కుటుంబం లోపల మన కుటుంబ సభ్యులకైనా కొంచెమైనా సహాయము, దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉండాలి. దీని వలన మనం తల్లి రుణం నుండి, తండ్రి రుణం నుండి, గురు రుణం నుండి, తర్వాత అతిథి రుణం నుండి, సమాజం లోపల వెల్ ఉన్నటువంటి వ్యక్తులందరి రుణం నుండి మనం విముక్తులను అవుతామన్నట్టు. ఇది విద్యాభ్యాసం యొక్క ముఖ్య లక్షణం. ఈ నాలుగు రుణాల నుండి మనం విముక్తిని చేయడం కోసం అనేసి విద్యా విద్యాలయాలు పూర్వకాలంలో గురుకులాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పుడు అది డబ్బు సంపాదన కోసము వెళ్ళిపోయింది. అది కాదు, మనం ఈ మూడు రుణాల నుండి విముక్తులం కావాలి. సో దీనికోసమని మీరు మీ జ్ఞానాన్ని, మంచి చెడు ఏంటి అనేది తెలుసుకోగలగాలి అని కోరుకుంటూ ఈ వసంత పంచమి రోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని మీరు ఈ నాలుగు రుణాల నుండి ఎలా విముక్తులం కావాలో మీకున్న సదుపాయాలను బట్టి, మీకున్న వనరులను బట్టి ఇప్పటికైనా జ్ఞాన సముపార్జన సత్యం వైపుకు అడుగులు వెయ్యాలని కోరుకుంటూ మీ Manjula Thumma. Have a nice day. Take care. Bye.